హాయ్ హలో, ఇవాళ మా లంచ్ విషయానికి వస్తే ఇవాళ నేను సంగటి చేద్దామనుకొని రేషన్ బియ్యం అయితే బాగా కడుక్కొని కుక్కర్లో పెట్టుకున్నాను. ఇంకా కుక్కర్లో మూత పెట్టేసి ఒక గ్లాస్ బియ్యానికి 3 గ్లాసుల వాటర్ అంటే నేను 2 గ్లాసెస్ బియ్యం అయితే వేసుకున్నాను. ఇంకా అందులోకి చింత చిగురు అయితే బాగా ఆయిల్లో మగ్గించుకుంటున్నాను. ఇంకా ఆయిల్లో మగ్గిన తర్వాత పక్కకు తీసి అదే ఆయిల్లో టమోటోలు, ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా వేపుకున్న తర్వాత ఇంకా పల్లీలు కూడా బాగా వేపుకున్నాను. ఇక వీటన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి అన్నీ మిక్సీ చేసుకున్నాను. తర్వాత ఈ పల్లీ పచ్చడి అయితే చింత చిగురుతో బాగా రెడీ అయింది. నేను కొంచెం బరగ్గా పట్టించుకున్నాను. ఇంకా తర్వాత మట్టికాయలు అయితే ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. వీటిని ఆనియన్స్ వేసిన తిరువాతలో అయితే ఉప్పు, కారం, పసుపు వేసి బాగా కలుపుకున్న తర్వాత పప్పుల పొడి అయితే వేసాను. పప్పుల పొడిలో పప్పులు, తెల్లగడ్డ, కారం పొడి వేసి మిక్సీ చేసుకొని ఈ పొడిని అయితే ఫైనల్గా వేసి మగ్గించుకోవాలి. అంతే, మట్టికాయ తాలింపుతో రెడీ అయిపోయింది రాగి సంగటి, ఇంకా పల్లీ పచ్చడి. ఇంకా నేను వంట అయిన తర్వాత మధ్యాహ్నానికే పిల్లలు వచ్చేస్తారు. ఇవాళ సాటర్డే కదా. ఇంకా వంట అయిన తర్వాత నేనైతే మందారం చెట్టు దగ్గరికి వచ్చేసి ఈ సన్నజాజి పూల మొక్క అయితే ఉంటేనో దాన్ని నాటేసుకుంటున్నాను. ఇంకా ఇది మొక్క నాటడం ఎక్కడ ప్లేస్ లేదు, ఇంక ఇక్కడే నాటితే అది ఆ చెట్టుకే అల్లుకుంటుందని ఇంకా ఆ మట్టి అంతా తీసేసి, వాళ్ళు ఇచ్చిన మట్టి తీసేసి దాన్ని వేర్లతో సహా పక్కకు పెట్టేసి ఇంకా ఇక్కడ మట్టిలో అయితే నాటేసుకున్నాను. అంతే అండి వీడియో. Like, share, subscribe.